హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద పౌర్ణిమ ఏరువాక పౌర్ణిమ, జ్యేష్ఠ పౌర్ణిమ, ఏరువాక పౌర్ణిమ అనే పేరు. ఈ జ్యేష్ఠ పౌర్ణిమ నాడు సత్యనారాయణ స్వామిని ఆదరించడం ఎంతో ఉత్తమం. ఈ రోజున చేసే వస్త్రదానాల విశేష ఫలితాలను ఇస్తాయి. జగన్నాథ పూర్ణిమ, స్నాన పూర్ణిమ, దైవ స్నాన పూర్ణిమ అని కూడా అంటారు. ఎలా అనడానికి వెనుక విశేషం ఉందని పూర్వం ఇంద్రజుడు అనేక రాజు జగన్నాథ స్వామికి నూట ఎనిమిది కుంభాల చందనంతో కలిపిన నీటితో స్నానయాత్ర చేశాడు. ఈ స్నానయాత్ర తర్వాత పదిహేను రోజుల పాటు స్వామి తన దర్శనం నిష్ నిషేధించారు. శ్రీకృష్ణుడు జగన్నాథుగా జగన్నాథగా అవతరించింది ఈ జ్యేష్ఠ పౌర్ణిమ నాడే. అందుకని ఈ రోజున జగన్నాథ పూర్ణిమ పేరట అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈరోజు ఈరోజే వట సావిత్రి వ్రతం కూడా చేస్తారు. ఈ వ్రతం ఒక్క ఈ రోజు ఆచరిస్తే ప్రత్యేకత కూడా ఉంది. వట వృక్షమునకు కొంతమంది అశ్వత్థ నారాయణుడు అని భావించి లక్ష్మీదేవిని అని కూడా పెట్టి పూజిస్తారు. కొంతమంది శివపార్వతులుగా భావించి పూజ చేస్తారు. కొంతమంది శివపార్వతులుగా భావించి పూజ చేస్తారు. సావిత్రి అల్ అల్ అర్ధాయుష్కుడైన తన భర్త సత్యవంతుణ్ణి కాపాడడం కోసం నారదుడి ద్వారా ఉపదేశం పొంది ఆచరించిన ఫలితము పొంది వ్రతం ఇది. ఆ తల్లి తన భర్తను బ్రతికించుకున్న ఈ రోజే వట సావిత్రి వ్రతం ఈనాటికి కూడా ఆచరింపబడుతుంది. అని వ్రతాలలాగే ఈ వ్రతానికి కూడా సూర్యోదయం పూర్వమే లేచి అభ్యంగన స్నానం ఆచరించి ఈ ఉపవాసముంచి ఆగ్నేయ చెట్టుకు షోడశోపచార పూజ చేసి బ్రాహ్మణుల ద్వారా కథ విని వారిని సత్కరించి బ్రాహ్మణుల ముత్తైదులకు వాయినాలు ఇచ్చి వారి ఆశీర్వాదం పొందాలి. సాయంత్రం దీపారాధన అనంతరం భుజించాలి. మర్రి చెట్టు లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణ లేదా శివపార్వతులుగా భావించి ఐదు దార పోగులను చుట్టి తిరుగుతూ చుట్టాలి. పసుపు గౌరమ్మకు పూజ చేయాలి. ఇలా మనసారా పూజించడం ద్వారా కలకాలము సౌభాగ్యం నిలిచే సంపదలు వృద్ధి చెందుతాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఈరోజు ఈ వ్రతం యొక్క అద్భుతమైన మరొక ప్రత్యేకత ఏమిటి అంటే మరొక ప్రత్యేకత ఏమి ఏ కారణం వల్ల అయినా సరే భార్య ఈ వ్రతాన్ని ఆచరించని ఎడల అనారోగ్య స్థితిలో ఉంటే సంకల్పం చేసి ఆమెను కర్తగా పెట్టి భర్త అయినా సరే ఈ వ్రతాన్ని చేయవచ్చు. భార్యాభర్తల అవయవానికి అద్భుతమైన నిదర్శనం వ్రతానికి మీరు కూడా ఆచరించి సకల సౌభాగ్యాలు పొందండి. ఈ పౌర్ణిమ రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర వండకూడదు. ఎవరు ఈ రోజు ఈ కూరను తినకూడదు. కాదని ఈ రోజు ఎవరైనా సరే ఈ కూరను వండినా తిన్నా పరమ దరిద్రం కలుగుతుంది, కష్టాలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, చేతిలో రూపాయి కూడా మిగలదు, అడుక్కునే స్టేజ్కి వెళ్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు ఈరోజు ఈ కూరను తెలియక తిన్నారే అంటే ఏడు జన్మల దరిద్రం తగులుతుంది, కష్టాల పాలవుతారు. ఈరోజు ఈ కూరను వండినా తిన్న కోరి కష్టాలు తెచ్చుకున్నట్లే అవుతుంది. కనుక ఏరువాక పౌర్ణిమ రోజు ఆడవారు ఎవరు కూడా ఇంట్లో ఈ కూరను వండకూడదు. ఎవరు ఈ ఈ రోజు ఈ కూరను తినకూడదు. మరి ఇంతకీ ఏరువాక పౌర్ణమి నాడు ఈ రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. వీడియోలోకి వస్తే ఇంట్లో లక్ష్మీదేవి ఎంతో ఇష్టంగాను ఈరోజు తెలుసుకో కానీ తెలియక కానీ ఈ చెట్టుని తాకితే చాలు వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది. మరి ఆ చెట్టు ఏమిటి అంటే వేప చెట్టు. అవును, లక్ష్మీదేవి స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. వారికి మహారాజా యోగం పడుతుంది. ఈ రోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి వేప చెట్టుకు లక్ష్మీ స్వరూపంగా భావించి వేప చెట్టుకు కొన్ని నీళ్లు పోసి ఈ వేప చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ చుట్టు కింద దీపం వెలిగించి పదకొండు సార్లు తాకితే చాలు మీ దశ మారిపోతుంది, రోజుతో మారిపోతుంది. మీరు ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. ఇదంతా చేయడం కుదరని వారు ఈ పౌర్ణిమ రోజు చక్కగా స్నానం చేసి వేప చెట్టుని కేవలం వేప చెట్టుని దగ్గరికి తాకితే చాలు మీకు అదృష్టం పడుతుంది. ఈ రోజుతో మీ తలరాత మారిపోతుంది, కుబేరులుగా మారిపోతారు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. కాబట్టి మీరు కూడా ఈ పవిత్రమైన రోజు, ఈ పౌర్ణిమ రోజు వేప చెట్టును తాకి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. పౌర్ణిమ, ఏరువాక పౌర్ణిమ, రిషిక పౌర్ణిమ, ఏరువాక పౌర్ణిమ అనేక పేర్లతో పిలుస్తారు. ఇక వ్యవసాయదారులు ఈ పండుగకు పెట్టింది పేరు. అంటే పంట పొలాలు, నాగలి అని అర్థం. అంటే దుక్కి దున్నటం. వ్యవసాయదారుల తమ రక్షణలో ఉండే జంతువులను అనగా వృషభాలకు చక్కగా కడిగి కొమ్ములకు రంగురంగులుగా అలంకరించి వాటితో పాటుగా నాగలికి ఒక భుజాన పెట్టుకొని ఇదంతా వ్యవసాయ పనిముట్లను తీసుకొని వ్యవసాయ ప్రక్రియను ఉపక్రమించడం ఈరోజు ప్రారంభం చేస్తారు. కనుక దీనిని ఏరువాక పున్నమి అని పేరు. ఈ ఏరువాక పున్నమికి సీతాయజ్ఞము అనే పేరు కూడా పెట్టింది. విష్ణు పురాణంలో బ్రాహ్మణులు మంత్రాల జపం చేయటంలో యజ్ఞం వలె ఆ దీక్ష లక్ష్యంతో వ్యవహరిస్తూ అలాగే కర్షకులకు సీత యజ్ఞం. సీత అంటే నాగలి, నాగలితో దుక్కి దున్నుతూ వ్యవసాయాన్ని ఆరంభించే పంట పండిస్తారు. ఇది వారికి యజ్ఞంతో సమానం అని వివరిస్తుంది విష్ణు పురాణం. కనిపిస్తే ఆ గోవుకు ఈ ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణిమ రోజు బియ్య పిండిలో కొంచెం నీళ్లు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పచ్చగడ్డిని గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు పోతాయి. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనసులో ఉన్న కోపం తగ్గుతుంది. పౌర్ణిమ రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరం అవుతాయి. మనలో ఆధ్యాత్మికత చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నానబెట్టిన ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. ఈ ద్వారా ఇవన్నీ పెట్టిన తర్వాత పదకొండు సార్లు ఓం నమో భగవతే గోమాతే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈ ఏరువాక పౌర్ణమి రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా తోటకూర అలాగే వంకాయ కూర వండకూడదు. ఈ రోజు ఎవరు తోటకూర మరియు వంకాయ కూర తినకూడదని శాస్త్రాల్లో ఉంది. ఈ కూర కావచ్చు, పులుసు కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఈ కూరను తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఈ రోజు ఏ రూపంలో కూడా వీటిని తినకూడదు. తోటకూర వంకాయ తినకూడదు. కాబట్టి ఈ రోజున ఆడవారు తోటకూర వంకాయ కూరలను తినకూడదు, వండకూడదు. కాదని తింటే లేనిపోని కష్టాలు వస్తాయి. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, గుడ్లు, పీతలు ఇవేవి తినకూడదు. కనీసం ఉడకబెట్టిన గుడ్లు, ఆమ్లెట్లు కూడా తినకూడదు. చాలామంది శనివారం రోజున మాంసాహారం తినేస్తూ ఉంటారు. కొంతమంది శనివారం రోజు మాంసం తిన్ తినరు. అంటే వెంకటేశ్వర స్వామి భక్తులు శనివారం వంటి కూరలు భోజనం చేస్తారు, వంటి పూట భోజనం చేస్తారు. అలాంటి వారు మాంసం తినరు. మిగిలిన వారందరూ కూడా తినే తింటారు. కానీ శనివారం పూర్ణమితో కలిసి వచ్చింది గనుక వెంకటేశ్వర స్వామికి భక్తులే కాదు, ఎవరు కూడా ఈరోజు మాంసం తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది. ఈ ఏరువాక రూపంలోనే కాకుండా ఈరోజు నాన్ వెజ్ తినవద్దు. తోటకూర, వంకాయ, నాన్ వెజ్ కూరలు తినకూడదు. ఏరువాక పౌర్ణమి రోజు తినకూడదు. కాదని తింటే మాత్రం లేనిపోని కష్టాలు వస్తాయి. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. మీ చేతిలో రూపాయి కూడా మిగలదు. ఆర్థిక సమస్యలతో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కనుక అందరూ ఈ పౌర్ణిమ రోజు ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా పడండి. ఈ పౌర్ణిమ రోజు స్త్రీలు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. చక్కగా జడ వేసుకొని పూలు పెట్టుకోవాలి. అన్నిటికంటే ముఖ్య విషయం, ఈ ఏరువాక పౌర్ణిమ రోజు స్త్రీలు అస్సలు కంటతడి పెట్టకూడదు. అది ఆ ఇంటికి మంచిది కాదు. ఏ విషయంలోనైనా కూడా ఈ పౌర్ణిమ రోజు ఆడవారు కంటి నీరు పెట్టకూడదు. మగవారు ఆడవారిని ఎదిరించి ఏ విధంగా ఏ పనులు చేయవద్దు. ఏ ఇంట్లో అయితే ఈ నియమాలు పాటిస్తారో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుంది. కనుక మీరు కూడా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.